మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ రెండు వేల ఇరవై ఏడు జూన్ లోపు పూర్తి చేస్తామని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో కోటి యాభై లక్షలతో నిర్మించిన పార్కును మంత్రి ప్రారంభించారు. ప్రజలతో కలిసి పార్కులో వాకింగ్ చేసి పిల్లలను ఉయ్యాల ఊపి స్థానికులతో ముచ్చటించారు. పార్కును రక్షించుకునే బాధ్యతను స్థానిక కమిటీ సభ్యులే తీసుకోవాలని సూచించారు. నియోజకవర్గంలో దాదాపు ముప్పైకి పైగా పార్కులు, చెరువులను దశల వారీగా అభివృద్ధి చేయనున్నట్లు చెప్పారు.
నా లక్ష్యం ఒకటే అమ్మా, అన్ని రంగాల్లో మంగళగిరి నంబర్ వన్ ఉండాలి. అది సాధించాలంటే ఇక్కడున్న గ్రామస్తులు, ప్రజల సహకారం చాలా చాలా ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన హామీలు కొన్ని ఆల్రెడీ నెరవేర్చాం, కొన్ని బాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఈ మే మాసం, జూన్ మాసంలో కూడా చేయబోతాం. తల్లికి వందనం, రైతుకి ఇవ్వాల్సిన అన్నదాత సుఖీభవ. చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది రాష్ట్రం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాను. నా లక్ష్యం ఒకటే, వచ్చే రెండు సంవత్సరాల్లో మంగళగిరికి నేను ఇచ్చిన హామీలని వచ్చే రెండు సంవత్సరాలు నెరవేరుస్తాను. సో వచ్చే జూన్ నుంచి ఇంకా ఇరవై ఏడు జూన్ కల్లా, ఇరవై ఆరు ఇరవై ఏడు రెండు సంవత్సరాలు పూర్తి చేద్దామని లక్ష్యం.